Bigg Boss హౌస్లో అప్పుడప్పుడు తెలిసి మాట్లాడతారో తెలీదు, తెలియక మాట్లాడతారో కూడా తెలీదు. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ అన్న ఏం నిజమవుతూ ఉంటాయి. ఇక ఇందులో భాగంగా ఈరోజు నిఖిల్ యష్మితో ఒక మాట అన్నాడు. ఇక ఆ మాట ఏంటంటే ఇదంతా లైవ్లో చోటు చేసుకుంది. ఇక నిఖిల్ యష్మి వీళ్ళిద్దరూ కూడా కిచెన్లో కుకింగ్ చేసుకుంటున్న సమయంలో ఎలాగో యష్మికి వంట రాదు. ఇక నిఖిల్ అన్నాడు, అరే ఒకవేళ నేను ఎలిమినేట్ అయ్యి ఈ వారం వెళ్ళిపోతే నువ్వేం చేస్తావురా అంటే, ఏం చేస్తాను, వంట నేర్చుకొని వంట చేసుకుంటాను అంటే, అంతేగాని నువ్వు ఎలా వెళ్తావు, నువ్వు టాప్ కంటెస్టెంట్ కదా అని మాట్లాడట్లేదు ఏంటి యష్మి అని అడిగాడు. దీంతో యష్మి అంటుంది, నువ్వు కావాలని అంటున్నావని నాకు తెలుసురా, ఏమో జనాల దృష్టిలో ఎవరికి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో నాకేం తెలుస్తుందిరా, నేను కూడా మీలాగే పార్టిసిపేట్ చేస్తున్నాను కదా, సోనియా టాప్ 5 కంటెస్టెంట్ అని మీరే అన్నారు, మరి అలాగ అనూహ్యంగా టాప్ 5 కంటెస్టెంట్ బయటకు వెళ్ళిపోయిందంటే చెప్పలేం కదా, ఒకవేళ నీ ఆట కూడా జనాలకి నచ్చకపోతే నిన్ను కూడా ఎలిమినేషన్ చెయ్యొచ్చు నిఖిల్, దానికి నేనేమి ఇదవ్వను కదా, నాకేదో అనిపించింది కాబట్టి చెప్పాను నిఖిల్ అంతే అంటే. ఇక యష్మికి నిఖిల్ చిన్న స్వీట్ వార్నింగ్ ఇస్తూ, ఒకటి గుర్తుపెట్టుకో యష్మి, బిగ్ బాస్ హౌస్లో ఎవ్వరు వెళ్ళిపోయినా నేనొక్కడనే కప్పు తీసుకొని బయటకు వస్తాను, ఎందుకంటే నా ఆడియన్స్కి తెలుసు నాకు సపోర్ట్ చేస్తారంటూ మంచిగా వార్నింగ్ ఇచ్చాడు యష్మికి. మరి మొత్తంగా యష్మి దానికి ఏం మాట్లాడాలో తెలియక, మరి ఇదంతా తెలిసినప్పుడు నన్నెందుకురా నేను ఎలిమినేట్ అయిపోతానా అని అడుగుతున్నావు అంటే, జోక్ చేశాను, నీ మనసులో ఏముందని, అమ్మా నేను ఎలిమినేట్ అయిపోతే కప్పు తీసుకొని మీరు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావా అని అడిగేసరికి నాకు అంత ఆశ లేదురా, టాప్ 5 వరకు వెళ్ళాలి అంతే అని అనుకుంటున్నానంటూ యష్మి చెప్పుకొచ్చింది. మరి మొత్తంగా నిఖిల్ తనకు తానే నేను ఎలిమినేట్ అయిపోతానేమో అన్న మాట ఎందుకు వచ్చిందో మరి అర్థం కాలేదు. కానీ మరి మీరేమంటారు? ఈ సీజన్ విన్నర్ అయితే నిఖిలే కదా, మీరు ఫిక్స్ అయ్యారు కదా, లేకపోతే కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.